మాదిగల ఐక్యత వర్ధిల్లాలి! మాదిగల ఐక్యత! జై భీమ్!
జై జై భీమ్!
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం!
వర్ధిల్లాలి!
జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! భవనం గురించి గతంలో 2014లో బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఆ స్థలానికి వచ్చి అక్కడ శంకుస్థాపన చేసినాడు కూడా. ఆయన ఆధ్వర్యంలో అప్పుడు ఖచ్చితంగా నేను చేస్తానని మాట ఇచ్చినాడు. ఆ స్థలం ఇచ్చిన ఘనత కూడా జై నాగేశ్వరరెడ్డికే దక్కింది. అదేవిధంగా ఇప్పుడైనా కూడా ఇప్పుడు ఎందరు ఊకే 5 ఏళ్ళు మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండే ఏం చేసినారు? ఈ రోజు అందరూ నాను నీవు అనేది అక్కడ పోయి ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా కరెక్ట్ కాదు ఇది. అది ఏమి ఏమి చేసినా ఒక జై నాగేశ్వరరెడ్డి చేయాలనేది కూడా మా అభిప్రాయము. ఎందుకంటే ఆయన బీవీ కుటుంబం అంటే ఎమ్మిగనూరులో చేయాలంటే ఒక బీవీ కుటుంబమే తప్ప అందరూ ఒక ఉత్తమ మాటలు చెప్పేటోళ్ళే కానీ ఇది కూడా వేరే నియోజకవర్గం వాళ్ళ దీంట్లో ఇంటర్ కావడము, అది అయ్యే పనులు కూడా కానట్లు చేయడం అనేది అది చాలా తప్పది. ఏది ఏమైనా మాకు బివి జయనాగేశ్వరరెడ్డి గారు మాకు అంబేద్కర్ భవనం అని ఖచ్చితంగా చేసి అది ఇక్కడ నిలబెట్టి అక్కడ వాల్మీకులకి ఏ విధంగా చేసి పెట్టినాడో మాకు కూడా ఆ విధంగా చేస్తాడని ఖచ్చితంగా దళితులందరూ ఆయన మీద మనసు పెట్టి ఆయన మీద నమ్మకంతో ఉన్నారని కోరుతున్నాను. ఎం దావీదు, పార్లమెంట్ ఎస్సీ సెల్ అధ్యక్షుడిని, అదేవిధంగా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ని.
భారతీయ విలేకరులకు, ఇక్కడ ఉన్నటువంటి దళితులకు ఈ సమావేశం ముఖ్య అంశం ఏమంటే, 2014లో జయనాగేశ్వరరెడ్డి మొదటగా ఎమ్మెల్యే అయినప్పుడు అంబేద్కర్ భవనానికి ఎద్దుల మార్కెట్ దగ్గర ఆ రోజుల్లోన ఏరే అగ్రకులాల వాళ్ళు దాన్ని అడిగితే, ఆ రోజు వాళ్ళు అడిగారని చెప్పేసి దళితులంతా పోయి కాసి ఆ రోజు బివి మోహన్ రెడ్డి కుమారుని జయనాగేశ్వరరెడ్డిని మేము అడగడం జరిగింది. అడిగిన మేరకు ఆయన ఆ రోజుల్లోన దళితుల మీద ప్రేమ చూపించి ఆ రోజుల్లోనే ఆ స్థలాన్ని మాకు కేటాయించి భూమి పూజ కూడా చేసి దానికి నిధులు కేటాయించే విధానం పైన అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి కాసి 2019లో ఓడిపోవడం జరిగింది. 5 ఏళ్ళు అధికారం లేకుండా అయిపోయినాము. వైసీపీ పార్టీ వచ్చింది 5 ఏళ్ళలోన. గతంలోన రూలింగ్ మనం లేనప్పుడు మనం ఏం చేయలేకపోయినాము. అప్పుడు మన దళిత బిడ్డలు 5 సంవత్సరాలు ఇప్పుడు ధర్నాలు చేసేవాళ్ళు ఆ రోజుల్లోన ఏ ఒక్కరూ ఎక్కడ దాని గురించి నోరు ఎత్తి మాట్లాడలేదు. కేశిరెడ్డికి ఎంతసేపు ఉన్నా ఆయనకి వంగి సలాం కొట్టే విధానం పైన ఉన్నారు. కానీ ఈరోజు అదే మీరు ధర్నాలు చేసేవాళ్ళు ఇదే జయనాగేశ్వరరెడ్డిని ఆ రోజుల్లో ఇచ్చింది మనకెవరు? బివి మోహన్ రెడ్డి కుమారుడు జయనాగేశ్వరరెడ్డి. అది కాకుండా వెనక్కి మాట్లాడితే ఎమ్మిగనూరు టౌన్ ఎస్సీలకి 7 ఎకరాల పొలం ఇచ్చింది ఎవరు? బివి మోహన్ రెడ్డి, ఆనాటి కాలంలో మంత్రి. గతంలో నుంచి మనం దళిత బిడ్డలు ఈ కుటుంబాన్ని ఆలోచన చేసుకుంటూ వస్తే కూడా తండ్రి మొదలుకొని కొడుకు మొదలుకొని దళిత ముద్దు బిడ్డగా తండ్రి కానీ కుమారుడు కానీ ఈ విధంగా మనకు చేసుకుంటూ వస్తున్నాడు. దాన్ని మనము గుర్తించి దళితులు ఏం చేయాలంటే ఐక్యతతో ఉండి బివి జయనాగేశ్వరరెడ్డిని కలిసి ఆయనతో మాట్లాడి కాసి దానికి ఎంత ఎన్ని అడుగులు ఉంది, అది ఎన్ని ఎకరాలు ఉంది, అది వీళ్ళు ఏమీ తెలియకుండా ఒకరు ఎకరంటారు, ఒకరు 46 సెంట్లు అంటారు, ఒకరు అర్ధం ఎకరం అంటారు. ఏమనేది తెలియకుండా అట్లా మాట్లాడడం మంచిది కాదు మన దళిత ముద్దు బిడ్డలారా. దాన్ని బివి జయనాగేశ్వరరెడ్డి గురించి మనం అందరూ కలిసి మున్సిపల్ కమిషనర్కి చెప్పు కాసి, ఎంఆర్ఓకి చెప్పు కాసి, సార్కు చెప్పిన తర్వాత వాళ్ళ కలిసి చెప్పిన తర్వాత దాన్ని అంతా బౌండ్ చేస్తారు. ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని సెంట్లు ఉంది అనేది మొత్తం క్లారిటీ చేసిన తర్వాత సార్ని కలిసిన తర్వాత అంబేద్కర్ భవన్కి ఎంత అమౌంట్ అవుతుంది దాన్ని అంతా సార్తో కూర్చొని మాట్లాడి ఏదైనా కమిటీ సార్తో మాట్లాడి ఆయన వేసిన కమిటీ మీరు కొనసాగించి మీరు ఏదైనా ఉంటే కూడా లౌక్యంగా చేసుకోవాలి. కానీ ఇప్పుడు కేశవరెడ్డికి మీరు భయపడి చెప్పేసి జయనాగేశ్వరరెడ్డికి రానట్లు ఉండి మేము దళిత బిడ్డలని ఆ సంఘం ఈ సంఘం అంటే ఏ సంఘమైనా నిన్ను మాదిగోడైనా అంటారు, నన్ను మాదిగోడైనా అంటారు. అది గుర్తుపెట్టుకున్నా మనం ఇట్లా విడిపోయిన లెక్కల మీదే కానీ ఆ రోజుల్లో అంబేద్కర్ కానీ ఇట్లా కానీ మనసు ఉండింటే రాజ్యాంగం రాయలేడు. ఈ రోజు మీరు ఇట్లా కండువాలు కప్పుకొని దేవదాస్ అని కూడా ఇట్లా శాల వేసుకొని ఇట్లా మైకుల ముందు కూడా నేను మాట్లాడలేను. నేను కూడా ఒక దళిత బిడ్డనే. ఎంతసేపు ఉన్న ఒక న్యాయమైన పని ఉండదంటే అందరూ కలతాం, న్యాయమైన పని లేకుంటే దాన్ని ఎదిరిస్తాం. అంతేగాని మీరు ఏదో మీ వ్యక్తి విషయాలకు వచ్చేసి ఏదేదో మాట్లాడుకొని మీరు మీరే ఈర్ష పెట్టుకొని మాట్లాడేది మంచిది కాదు. ఇక్కడ నియోజకవర్గంలోన జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారు, రాష్ట్రంలోన కూటమి ప్రభుత్వము, ఎంతసేపు ఉన్నా మనము వీళ్ళని పట్టుకొని ఏదైనా కానీ అడుక్కొని చేసుకోవాలి. కానీ మీరు ఏదంటే ఏదే మాట్లాడి ఇష్టం వచ్చినట్లు స్వార్థం అసూయలతో పోయేది కాదు. మనం ఇప్పుడు అధికారం ఉండదు, పని చేసుకోవాలా. రేపు 2029 వచ్చినప్పుడు దీనికి సాయం చేసిన వాళ్ళకి మనం గుణమత్తం మీద దానికి మరి మనం సాయంగా ఏమి వివరించాలా? అంబేద్కర్ ఆ రోజుల్లో రాసిన ప్రకారంగా ఓటు హక్కుని వివరించినారు. ఆ ఓటు హక్కుని మనం ఎవరైతే మనకి దళితులకు సాయం చేశారో ఆయనకే మనం సపోర్ట్ చేసి ఆ రోజు మరి నిలబడాలని చెప్పేసి ఈ దళిత ముద్దు బిడ్డలు విడిపోయి కాసి ఇష్టానుసారంగా ఎట్లంటే అట్లే మాట్లాడి వ్యవహారాలు బంద్ చేసి ఏదైనా కలిసికట్టుగా వచ్చి బివి జయనాగేశ్వరరెడ్డిని కలిసి కలిపిత మీద మరి మేము దాసులుగా ఉండి మేము ఆయన కళలు అనేది కాకుండా స్వార్థం వద్దు మీలో, అసూయొద్దు మీలో, మీరు అవన్నీ బంద్ చేసుకొని ఏదైనా మన దళిత బిడ్డలు బాగుండాలనుకుంటే మీరు కలిసి రండి. లేదా మేము స్వార్థపరులు, మేము అంబేద్కర్కి వ్యతిరేకం అనుకునే వాళ్ళు జయనాగేశ్వరరెడ్డిని మీరు కలద్దండి, అంబేద్కర్ భవన్కి మీరు అటాచ్మెంట్లు కావద్దండి. మీరు కేశవరెడ్డికి ఎదబడి బుట్టారేనికి ఎదబడి వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళు మీరు గడ్డకే ఉండండి. మేము దాన్ని మిమ్మల్ని ఆ విధంగా మేము అనుకోకుండా మేము అందరూ దళితులని చెప్పేసి మేము జయనాగేశ్వరరెడ్డిని దాన్ని కాళ్ళగడలు పట్టుకొని అయినా మేము దాన్ని ఖచ్చితంగా సాధించుకుంటామని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. దేవదాసు గుడేకల్లు, నేను సొసైటీ డైరెక్టర్.
బివి జయనాగేశ్వర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2018 సంవత్సరంలో బివి జయనాగేశ్వర రెడ్డి గారు దళితుల కోసం అంబేద్కర్ భవన్ నిర్మించాలని చెప్పేసి ఎకరా 60 సెంట్లు దళితుల కమ్యూనిటీల కొరకు అంబేద్కర్ భవన్ కోసం స్థలం కేటాయించడం జరిగింది. ఆ రోజు 2018లోనూ వందలాది మంది దళితుల సమక్షంలో ఆ యొక్క స్థలంలోనే సభ పెట్టి ముఖ్య అతిథులుగా జయనాగేశ్వర రెడ్డి గారు వచ్చి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది దళిత నాయకులు, వేరే పార్టీ నాయకులు అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈ యొక్క అంబేద్కర్ భవన్ నిర్మించే విషయంలో అడ్డు తగులుతూ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దళితుల పక్షాన ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారు. కాబట్టి ఆ రోజు దళితుల సంక్షేమం కోసం, కమ్యూనిటీ భవన్ కోసం, అంబేద్కర్ భవన్ కోసం స్థలం కేటాయించింది మా ప్రియతమ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ఈరోజు మళ్ళీ మా యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులు అయితేనేమి, ఇతర దళిత సంఘాల, ప్రజా సంఘాల నాయకుల కోరిక మేరకు తప్పనిసరిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అంబేద్కర్ భవన్ని నిర్మిస్తాడని మాకు మాట ఇచ్చినాడు. కాబట్టి మేమంతా కూడా ఎప్పుడైనా కానీ బీవీ కుటుంబం వైపు, బివి జయనాగేశ్వర రెడ్డి నాయకత్వం వైపే మేము ఉంటామని, మా యొక్క దళితుల యొక్క సమస్యలు అనేకము ఆయన ఆధ్వర్యంలో పరిష్కరించుంటాం కాబట్టి ఆయన ముందుండి మా యొక్క సమస్యలు మేము పరిష్కరించుకుంటామని, ఆయన నాయకత్వంలోనే మేము పనిచేస్తామని కోరుకుంటున్నాం. నా పేరు B Prakasam, Telugu professional wing research member. జై బివి గారి నాయకత్వం. బివి.